Aswaraopeta నియోజకవర్గం ఎమ్మెల్యే జారే ఆదినారాయణ బుధవారం చండ్రుగొండ మండలంలో పర్యటించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కార్యాలయం, ఎంపీడీఓ కార్యాలయాన్ని సందర్శించి కార్యకలాపాలను పరిశీలించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో నిర్మిస్తున్న నమూనా ఇంటిని పరిశీలించారు. అనంతరం కస్తూర్బా బాలికలు విద్యాలయం సందర్శించి త్వరలో జరగనున్న పదవ తరగతి పరీక్షల్లో విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఉపాధ్యాయులకు పలు సూచనలు చేశారు. పాఠశాలలో విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేసి మెనూను పరిశీలించారు. తదనంతరం మండలంలో పైలట్ ప్రాజెక్టుగా ఎంపికైన జెండాలపాడు గ్రామంలో ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి భూమి పూజ నిర్వహించి పనులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు M P D O Ashok Kumar, M R O Sanjarani, sub inspector Sivaramakrishna, Congress party మండల నాయకులు బొజ్జా నాయక్, అంకిరెడ్డి కృష్ణారెడ్డి, మండల అధ్యక్షులు గోవిందరెడ్డి, తుమ్మలపల్లి సురేష్, బొర్రా సురేష్, ఫజిల్ బక్షి, సారెపల్లి శేఖర్, ఆళ్లకుంట రామ్దాసు, బడుగు కృష్ణవేణి, పార్టీ అభిమానులు, కార్యకర్తలు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇల్లు శంకుస్థాపన కార్యక్రమానికి గ్రామానికి రావడం జరిగింది. నియోజకవర్గంలోని ప్రతి మండలంలో ఒక గ్రామ పంచాయతీని మోడల్ గ్రామ పంచాయతీగా చేసే దశలో బెండలపాడు గ్రామాన్ని కూడా మోడల్ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలన్న ఆలోచనతో ఈ గ్రామాన్ని ఎన్నుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈ గ్రామంలో మూడు వందల ఎనిమిది ఇళ్లకి అర్హత ఇవ్వటం జరిగింది. వారందరికీ కూడా ఇల్లు లేనటువంటి నిరుపేదలు ఎంతమంది ఉంటే అంతమందిని ప్రక్షాళన చేసి వారందరికీ కూడా ఈరోజు మూడు వందల ఎనిమిది ఇళ్లకి మొదటి దశలో ఈరోజు నేను మరి ఇంటి నిర్మాణానికి ఈరోజు కొబ్బరికాయ కొట్టడం జరిగింది. చాలా ఆనందాన్ని ఇస్తూ ఉంది. ఆనాడు ఎన్నికల ముందట ఈ గ్రామానికి వచ్చినప్పుడు నన్ను నిండైన మనసుతో ఈ గ్రామాన్ని ఆశీర్వదించింది. అయ్యా, మీరు గెలిస్తే పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే.